జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయి లేహల, ఆహ ఏమి హాయి లేహల, ఇలా పాడుకుంటూ ఉంటారండి. జలకాలు ఆడుకుంటూ అమ్మాయిలు చక్కగా స్నానాలు చేసుకుంటూ మంచిగా కొలనులో స్నానం చేసుకుంటూ ఉద్యానవనంలో అట్లాగూ. కానీ ఏంటంటే ఇప్పుడు మనకి మాత్రము ఇలాంటి పాటలు పాడుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా జలకాలు ఆడుకోవటానికి నీళ్ళల్లోకి వెళ్ళి స్నానాలు చేయటాన్ని జలకాలు అంటారు, జలకాలు ఆడుతున్నారు అంటారు. అయితే ఇప్పుడు ఆ అవసరం లేదుటండి. ఇప్పుడు మొన్న జరిగిన కుంభమేళాలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి అన్నమాట. అంటే ఏంటంటే అడుక్కునేవాడికి అరవై ఆరు కళలు అన్నట్టుగా కొంతమంది మహా గొప్పవాళ్ళు మొదలు బయలుదేరారనమాట. ఒక్కొక్కడికి తాడెక్కేవాడు ఉంటే త తలదన్నేవాడు ఉంటా ఉన్నట్టు. తాడు తాడు అంటే తాడు కాదండి, ఆ తాడు రోపు కాదు, తాడి చెట్టు అనమాట. తాటి చెట్టు వాడు ఉంటే దాన్ని ఎక్కి దానికంటే ఎక్కువ పెద్ద మించింది తలదన్నేవాడు ఉంటాడు అన్నట్టుగా అనమాట. అయితే ఒక ప్రబుద్ధుడు ఉన్నట్టండి. ఆయన ఏం చేస్తున్నాడంటే వాట్సాప్లో అందరికీ కూడాను ఒక మెసేజ్ పెడతాట, మీరు మీ వాట్సాప్లో మీ మీ ఫోటోలు తీసి పంపించండి, నేను వాటిని ప్రింట్ చేసి వాటిని నేను మీ చేత నేను మేము డిజిటల్ గంగా స్నానం చేయిస్తామని అట్లాగే వాళ్ళు పంపిస్తున్నారట. అంతే అట్లా కూడా వెయ్యి నూట పదహారులో వెయ్యి రూపాయలు ఏదో ఆయన ఏదో వసూలు చేస్తున్నట్ట. అయితే ఇంతకీ ఆయన చేసేది ఆ ఘనకార్యం ఏంటంటే ఈ అరవై ఆరు కళల గొప్పవాడు కళాకారుడు చెప్పే చేసేది ఏంటంటే వాళ్ళ ఫోటోలు వాట్సాప్లో వచ్చిన ఫోటోలన్నీ కూడా ప్రింటింగ్ చేస్తారటండి. ప్రింటింగ్ చేసేసి నేను తమ్నెల్లో పెడతాను ఆ మనిషి ఆ వ్యక్తి పేరు కూడాను. ఇది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది అది. కాబట్టి నిన్న యాక్చువల్గా చేశాను కానీ చేద్దామా వద్దా ఎందుకులే మనకెందుకులే అనుకున్నా కానీ కానీ అది మరీ వెర్రవేగిపోతున్నది అనమాట ఆ ఆ పోస్టు. కాబట్టి నేను కూడా సరే మనం ఎందుకు పంచుకోకూడదు ఈ విషయం అని నేను చెబుతున్నాను మీకు. అంటే అరవై ఆరు కళల్లో ఈ కళాకారులు ఎంతమంది ఎంత గొప్పగా మా చేస్తూ ఉంటారు. మన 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 దేశంలోనే ఇట్లాంటి జుగాడు అంటారు అనమాట. జుగాడు అంటే అతి తెలివి గల వాళ్ళు అనమాట. చాలా ఏ ప్రతి దానికి కూడా ఏదో ఒక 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 సమస్యకి పరిష్కారం తెచ్చ తెచ్చేవాళ్ళు అనమాట ఈ జుగాడులు చేసేవాళ్ళు. అయితే వీడేం చేస్తున్నాడంటే ఆ ఫోటోలు ప్రింట్ చేస్తాడండి. ప్రింట్ చేసిన తర్వాత డిప్ చేస్తాడనమాట ఆ ఫోటోల్ని గంగా నదిలో సంగమంలో, త్రివేణి సంగమం అని చెప్పుకోబడే త్రి ద్వివేణి సంఘంలో త్రి డిప్ చేస్తాడు. చేస్తూ చేస్తున్నప్పుడు వీడియో చేస్తాడనమాట. ఇదిగో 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 మీరు ఇదిగో చూసారా మీ ఫోటోలు నేను డిప్ చేశాను, ముంచేసేసాను, డుబ్కి అయిపోయింది వాళ్ళకి. కాబట్టి ఏంటంటే ఇదిగో మీరు స్నానం చేసినట్టే, సముద్ర స్నానం చేసినట్టేను, సముద్ర స్నానం కాదండి సంగమ స్నానం చేసినట్టేను. కాబట్టి మీరేమి మీకు ప పరహ మొత్తం మొత్తం పటాపంచలు అయిపోయినాయి, మీ పా పాపాలన్నీ పటాపంచలు అయిపోయినాయి, యథేచ్ఛగా మీ ఇష్టం వచ్చినంత పాపాలు చేసేసుకోండి, నాసిన నాసిరకమైన దగులుబాజీ నా పనులన్నీ చేసేసుకోండి, ఇంకోసారి మళ్ళీ ఇంకొక ఇంకొక మేళా ఏదో వస్తుంది, ఇంకొక చోట ఏదో సం ఇట్లాంటి స్నానాలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు మళ్ళీ చూసుకోవచ్చు, అప్పుడు మళ్ళీ నేను మిమ్మల్ని ముంచుతాను అని. మేము ముంచుతానంటే వాళ్ళని ముంచటం అని కదండి, వాళ్ళ ఫోటోలు ముంచటం అనమాట. అట్లా గురించి అని చెప్పుకొస్తున్నాడు అనమాట. కానీ ఏంటంటే నేను పూర్తిగా చదివి వినిపిస్తాను. కుంభమేళాకు వెళ్ళలేని భక్తులు తమ ఫోటోలని వాట్సాప్ ద్వారా అతనికి పంపించాలి. ఆ వ్యక్తి ఆ ఫోటోలను ప్రింట్ చేసి త్రివేణి సంగమంలో వాటిని ముంచుతాడు. ఆ వీడియోను మీకు పంపిస్తాడు. దాంతో మీరు కూడా కుంభమేళాలో పుణ్యస్నానం చేసినట్టుగా భావించండి, పుణ్యంగా బాగా తరించిపోండి. డిజిటల్ స్నానానికి ఒక్కొక్కరికి వద్ద నుంచి వెయ్యి వెయ్యి పదకొండు వందల రూపాయలు కలెక్ట్ చేస్తాడట. అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం చాలా సోషల్ సోషల్గా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఈ దగులుబాజీ మనుషులు దగులుబాజీ పనులు చేసినంతకాలము మన దరిద్రపు దేశం అంతా ఇట్టాగే తగలబడుతుంది. ఒక ఒక మంచి ఒక యువతంతా ఇట్లాంటి వెర్రి తలలేస్తున్న ఆలోచనలలోనే మునిగిపోయింది. ఎవరిని ముంచుదామా, ఎవరి ఫోటో ముంచుదామా, ఎవడి మొత్తం డబ్బులు తగలబెడదామా, ఎవడి డబ్బులు వాడి జేబులో నుంచి మన జేబులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామా అనే ఒక రకమైన ఒక ఒక క్రిమినల్ యాటిట్యూడ్స్ యాటిట్యూడ్తో మొదలైందన్నమాట యువ యువత. కానివ్వండి, అసలు ఆకాశమే హద్దు అన్నట్టుగాను వీళ్ళకి ఎంతకాలం ఈ ఈ దరిద్రపు గొట్టు, ఈ దిక్కుమాలిన ఆలోచనలు ఉంటాయో, ఈ దిక్కుమాలిన ఆలోచనల ట్రాప్లో ఎవరు ఎంతెంతమంది పడతారో అనేది వాళ్ళ వాళ్ళ కర్మ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఈ వీడియో అదృష్టం మీద కూడా ఆధారపడి ఉంటుందండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.